హాయ్ అండి, మా గోదారోళ్ళ స్పెషల్ గోంగూర రొయ్యలు కర్రీ చేస్తున్నాను. ఒక బాండీ పెట్టుకుని రొయ్యలన్నీ వేసుకోవాలండి. వేరొక బాండీ పెట్టుకుని 3 కట్టల గోంగూరను ఒలుచుకుని ఇలా విధంగా వేసుకోవాలి. అందులో ఆయిల్ వేయాలి. రొయ్యల్లో ఇలాగ వాటర్ వస్తాయండి. ఇవి డ్రై అయ్యే వరకు రొయ్యలను బాగా మగ్గ పెట్టుకోవాలి. మగ్గిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకుని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకుని మొత్తం అన్ని కలిపి మూత పెట్టుకోవాలండి. ఒక పావు స్పూను పసుపు కూడా వేసుకోవాలి. ఇలాగ మొత్తం అన్ని కలిపి మనం మూత పెట్టుకోవాలి. ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఈ రొయ్యలు మగ్గిన తర్వాత వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక స్పూన్ కారం వేసుకోవాలి. వేసుకుని మొత్తం అన్ని బాగా మగ్గిన తర్వాతే వాటర్ వేసుకోవాలండి. ఇలా వాటర్ వేసుకుని కర్రీ అంతా బాగా దగ్గరగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత మనం ముందుగా ఏదైతే సిద్ధం చేసి పెట్టుకున్నామో గోంగూర, ఆ గోంగూరను కూడా వేసేసుకోవాలి. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే చూసి వెళ్ళకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ అండ్ ఫైనల్ కింద మనము ధనియాలు, జీలకర్ర పొడి, కొత్తిమీర వేసుకుంటామే.